చదువు చెప్తున్నారు కేసీఆర్ గారి నాయకత్వంలోనే అప్పుడు మేమందరం ఆలోచించి ఇక్కడ వేస్తున్నాము లాస్ట్ ఇయర్ వరకు లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు ఉత్పన్నం అవుతున్నాయమ్మా అని అడుగుతున్నారు ఇదే మేము కూడా అడగదలుచుకున్నాం ఎందుకంటే ఈరోజు ఇక్కడ పిల్లలందరూ అడుగుతూ ఉంటాయి వాళ్ళు చెప్తున్న మాటలు వింటుంటే ఫుడ్ బాగాలేదని అన్నంలో బియ్యం వస్తాయని పప్పులో రాళ్ళు వస్తాయని అడిగితే గట్టిగా అడిగితే కొట్టేస్తున్నారని ఇవన్నీ వాళ్ళు చెప్తున్న సందర్భంలో అన్నిటికైనా ముఖ్యంగా తల్లిదండ్రులను కూడా కామెంట్ చేస్తుందని మాట్లాడుతూ ఆ పిల్లలు ఏడుస్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది ఒకటి ఏమర్థం ప్రభుత్వానికి గాలి కొదిలేస్తున్నారు అసలు విద్యార్థకను మొత్తం స్కూల్స్ని అన్నిటి కూడా గాలి వదిలేస్తున్నారు ఎవరు ఏం అడిగినా కూడా పట్టించుకునే స్థితిలో ఈ ప్రభుత్వం లేదనే స్పష్టంగా అర్థమవుతుంది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి చెప్తుంటారు కేసీఆర్ గారు నిశాన గడిపేస్తున్నారు గురుకులము అనగానే కేసీఆర్ గారు నిశాన కనిపిస్తున్నట్టు బట్ అన్నింటిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాల పిల్లల్ని అనే ఆలోచన చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది నిజంగానే ఇప్పటికైనా ఒక్కసారైనా ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా కూడా కనీసం హాస్టల్స్లో ఇది జరుగుతుందని మేము అసెంబ్లీలో మెన్షన్ చేసినా కూడా ఇప్పటివరకు స్పందించి రివ్యూ చేసిన సందర్భం ఇప్పటివరకు మేము చూడలేదు కనీసం రివ్యూ చేసి ఒక డైరెక్షన్ ఇచ్చున్నాం ఇబ్బంది కలగకూడదని చెప్తున్నాం అనే ఆలోచన ఇప్పటివరకు వినలేదు అసెంబ్లీలో మేము అడిగితే కూడా కనీసం సమాధానం లేదు ఎందుకంటే అసెంబ్లీలో కూడా అడిగినాం ఇట్లా జరుగుతుంది గురుకులాలలో హాస్టల్స్లలో ఇట్లా జరుగుతూ ఉంది దయచేసి స్పందించండి అని ప్రభుత్వాన్ని అడిగితే నిమ్మకు నీరెత్తినట్టున్నారు పిల్లలే పసిపూనలు అన్నిపు నేను తెలంగాణ తెలవని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత బాధ ఉంటే వాళ్ళు రోడ్ మీదకి వచ్చి ఉంటారు దయచేసి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెచ్చి ఇప్పటికైనా కళ్ళు తెచ్చి విద్యాశాఖ మీద దృష్టి పెట్టి పేద పిల్లలే హాస్టల్స్ వస్తారు పేద పిల్లలే గవర్నమెంట్ స్కూల్స్ వస్తారు దాని మీద దృష్టి పెట్టి చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాను ఖచ్చితంగా కలెక్టర్ గారు నిజంగానే పిల్లలు రోడ్ మీదకి వచ్చిందంటే ఇమీడియట్ గా కలెక్టర్ గారు ఇక్కడ అటెండ్ అయ్యి చూడాల్సిన సందర్భం కానీ వాళ్ళకు కూడా ఇటు పక్క తిరిగి చూసే తీరిక లేకుండా అయిపోయింది ఎవరు కూడా ఇక్కడికి వచ్చి చూసిన సందర్భం లేదు ఇప్పటికైనా చెప్తున్నారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారని లేకపోతే హాస్టల్స్ లో ఇబ్బంది ఉందని పెద్ద గొంతెత్తి మాట్లాడున్నారు మూడు వేల స్కూల్స్ క్లోజ్ అయినాయి గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నింద మొప్పినారు కానీ ఈ రోజు చూస్తా ఉంటే మేము అడిగిన సందర్భంలో అసెంబ్లీలో అడిగితే కూడా సమాధానం లేదు మరి మూడు వేల స్కూల్స్ ఎక్కడెక్కడ క్లోజ్ అయినాయి చూపించే చూపిస్తలేదు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఏడు నుండి ఎనిమిది వందల స్కూల్స్ క్లోజ్ టీచర్స్ లేక స్కూల్ క్లోజ్ చేసిందని పేపర్లు వచ్చింది ముఖ్యమంత్రిగా నియోజకవర్గం స్కూల్ క్లోజ్ అయిందని వచ్చింది ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే నలభై మూడు స్కూల్స్ ఈ సంవత్సరం క్లోజ్ చేసి ఉన్నారు సంగారెడ్డిలో చూస్తే పన్నెండు వందల పైజలకు స్కూళ్లలో పదకొండు వందల పైజులకు టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి కనీసం టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు పక్కన ఉన్న టీచర్స్ నుండి ఇక్కడ డిప్రేషన్ మీద ఇచ్చి రన్ చేసిన సందర్భం ఉంటుంది కానీ అటుపక్క దృష్టి పెట్టట్లేదు ఈ రోజు పిల్లలు ఇవి ఇబ్బందులే కాదు చాలా హాస్టల్స్లలో నిన్న టూ డేస్ బ్యాక్ చూసినాం ఎలుకలు కొరుకుతున్నాయని గతంలో చూసినాం రామాయంపేటలో ఎలుకలు కొరికిన సందర్భం చూసినాం మాట్లాడినాం ఈ ప్రభుత్వం నుండి స్పందన లేదు నిన్నగాక మొన్న నల్గొండలో నల్గొండలో కూడా హాస్టల్లో ఎలుకలు కొరుకుతున్నాయని స్పందన లేదు ఈరోజు పాలమాకుల పిల్లలు రోడ్డుపైకి వచ్చినారు కనీసం పేద బిడ్డలు ఇక్కడ చదువుతూ ఉంటారు వాళ్ళ విద్య పట్ల వాళ్ళ భద్రత పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇవన్నీ చూడాలని ఆలోచన ప్రభుత్వానికి లేదు ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు పాలమాకుల పాఠశాలలో పిల్లలందరూ రోడ్డు మీదకెక్కి తమ ఆవేదన వెలుపుస్తూ ఉంటే టీవీల్లో సోషల్ మీడియా మాధ్యమాల్లో చూసి నేను సవితక్క గారు మా స్థానిక నాయకులు నిజంగా పిల్లల బాధ తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది ఆ పిల్లలు అసలు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి ఏడ్ చేస్తున్నారు దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు పిల్లలు భయంతో వణికిపోతూ ఉన్నారు మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు అన్నంలో పురుగులు వస్తా ఉన్నాయి పప్పులో పురుగులు వస్తా ఉన్నాయి సాంబార్ నీళ్లు నీళ్లు లాగా ఉన్నది అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొడతా ఉన్నారని ఆ పిల్లలు తమ బాధను వెలుగుతా ఉన్నారు పాఠాలు సరిగా చెప్పడం లేదు అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు అటు విద్య లేదు ఇటు భోజనము లేదు కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు ఆరవ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూలో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలకు అందినటువంటి పరిస్థితి లేదు బట్టలు రావు పుస్తకాలు రావు కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేదు ఇలా గతంలో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెడితే ఇలా గొడ్డు కారం పెడుతున్నారు మీరు ప్రతిరోజు కోడుగుడ్డు ఇచ్చే మెనూను పెడితే వారంకు రెండు రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు అది కూడా ఆ కోడుగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది మేము తినలేకపోతున్నాం అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు ఇలా మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల్లో పాలవుతున్నారు దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్లలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇప్పటి రాష్ట్రంలో చనిపోయినారు ఒకవైపు పాము కాట్లు ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది అసలు పిల్లల్ని ఎలుకలు కొరకు రామాయణ ఎస్సీ గురుకుల పాఠశాలలో పదకొండు మంది పిల్లల్ని ఎలకలు ఆసుపత్రి నిన్నగా ఉన్న నల్గొండ బీసీ గురుకులంలో ఎలుకలు గురికితే పదమూడు మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు బాములు గురించి పిల్లలు చనిపోతున్నారు ఎలుకలు గురించి ఆసుపత్రుల పాలవుతున్నారు విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సవితక్కకు నాకు చెప్పి కలలు నీళ్లు పెట్టుకుంటున్నారు కులం పేరుతో దూషిస్తున్నారని మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్లలో జాయిన్ చేశారని ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు మేము ప్రభుత్వానికి కోరేది ఒక్కటే ఇప్పటికైనా రివ్యూ చేయండి దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి పిల్లలు వనికిపోతా ఉన్నారు టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లలు ఆత్మవిశ్వాసాన్ని నింపండి సరియైన భోజనం పెట్టండి పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉంటే ఏమనుకుంటారు మేలు జరుగుతుంది బడ్జెట్ మంచిగా వస్తుంది అనుకుంటారు ఇవాళ పొద్దున మైనార్టీ గురుకులాలకు మాట్లాడితే జనవరి నుంచి ఇప్పటిదాకా పిల్లలకు భోజనం పెట్టిన మెస్ బిల్లులు రావట్లేదు మనం ఆగస్టు నెల అయిపోతున్నది జనవరి నుంచి ఇప్పటిదాకా ఉద్ర అని చెప్పి ఆ వార్డెన్స్ చెప్తా ఉన్నారు నిన్న పాలమాకుల స్కూల్ కూడా ఎవరో ఒక టీచర్ అనుకుంటా టీవీ మీడియాలో చూశాను నేను మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి మేము అప్పులు తెచ్చి ఏదో పెడుతున్నాం ఉన్నది తినండి అని చెప్పి ఆ టీచర్ పిల్లల్ని దబాయిస్తా ఉన్నది మరి ఎవరికి వెళ్ళే పిల్లలు టీచర్లు కూడా నిజంగా ప్రభుత్వం నెల నెల పిల్లలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు విడుదల చేయాలి కదా ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే టీచర్లు ఉద్ర తెస్తున్నారు ఉద్ర తెచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం లేదు ఇలా బీసీ గురుకులాల్లో మైనార్టీ గురుకులాల్లో సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో కస్తూర్బా పాఠశాలల్లో ఐదారు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావట్లేదు మెస్ఛార్జీలు రిలీజ్ కావడం లేదు కరెంటు బిల్లులు విడుదల కావడం లేదు ఇలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్రలు ఇవ్వండి కళ్ళు తెరవండి వీటి మీద రివ్యూ చేయండి దయచేసి పిల్లలకు మంచి భోజనం అందే విధంగా మంచి విద్య అందే విధంగా బట్టలు అందే విధంగా పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇదేం పద్ధతి నాకు అర్థం కదా సన్న బియ్యం అన్నారు సన్న బియ్యం కాదు కదా పిల్లలు ఏ క్లాస్లో పోయి అడిగినా పురుగులు వస్తున్నాయి సార్ మేము అన్నం తినలేకపోతున్నామని పిల్లలు బాధపడతా ఉన్నారు రివ్యూ చేయండి మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి కడుపు నిండా భోజనం పెట్టాలని దయచేసి పాలమాకుల ఈ కస్తూర్బా పాఠశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే పిల్లలు భయపడతా ఉన్నారు మేము మా ఫోన్ నంబర్లు కూడా ఇచ్చాం సవిత నంబర్ కూడా ఇచ్చాం ఆడపిల్లల పాపం వాళ్ళు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా విపరీతంగా కొడుతున్నారట తల్లిదండ్రులకు చెప్పద్దని కూడా బెదిరిస్తున్నారట ఇది మంచి పద్ధతి కాదు మార్చుకోవాలని ప్రభుత్వం రివ్యూ చేయకపోవడం వల్ల కలెక్టర్లు పట్టించుకోకపోవడం వల్ల ఈ రకమైన పరిస్థితి వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే రివ్యూ చేసి అన్ని హాస్టళ్లలో ఉండే సమస్యలు పరిష్కరించాలని కడుపు నిండా పిల్లలకు భోజనం పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం తప్పకుండా లాస్ట్ టైమే సవితక్క మాట్లాడింది విద్య మీద మొన్న బడ్జెట్ పాస్ అయ్యేటప్పుడు సవితక్క ప్రశ్నలు వేస్తే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాటవేసింది దాటవేసి కనీసం ప్రశ్నకు కూడా అసెంబ్లీలో సమాధానం చెప్పలేదు అంటే మొద్దు నిద్రపోతుంది ప్రభుత్వం అసలు ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు లేదు సిగ్గుపడాల రేవంత్ రెడ్డి ఆడపిల్లలు రెండు కిలోమీటర్లు నడిచి జాతీయ రహదారి మీద ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా స్పందన లేదు సిగ్గుపడాలి పేద పిల్లలు దళిత పిల్లలు గిరిజన పిల్లలు రోడ్ ఎక్కి గంటల తరబడి ధర్నా చేసే పరిస్థితి ఆడపిల్లలు రోడ్ ఎక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా ఈ ప్రభుత్వాన్ని చీవ కూడా అయితే లేదు అండ్ ఇది మొదటిసారి కాదు ఇలా భువనగిరి ఎస్సీ గురుకుల పాఠశాలలో ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అక్కడ హత్య అక్కడ చెప్పలేని నోట్తో అలాంటి సంఘటనలు జరిగితే ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి దళిత గురుకుల పాఠశాలల్లో ఒకవైపు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాదాపు ముప్పై ఎనిమిది మంది గురుకుల పాఠశాల పిల్లలు చనిపోయినా ఈ ప్రభుత్వం స్పందించని పరిస్థితి ఇక మాటలేమో కోటలు దాటుతాయి చేతుల్లో చూస్తే ఎవరు చదువుతారు ఈ గురుకులాల్లో పేద పిల్లలు చదువుతారు పాప మా తల్లులు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు మేము పేదోళ్ళం కనుకనే మేము ఈ ప్రభుత్వం మీద నమ్మకం కొద్ది పాఠశాలల్లో జాయిన్ చేసినాం కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా బాధకరంగా ఉందని ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకొని చెప్పే పరిస్థితి ఉన్నది అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంటే నాకు అర్థం కాదు విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది సోషల్ వెల్ఫేర్ కూడా ఇలా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది ఇవాళ మీరే మంత్రి దీనికి మీ శాఖలోనే ఈ రకంగా జరుగుతుంటే యు యూర్ చీఫ్ మినిస్టర్ యు ఆర్ ఫెయిల్ టు టేక్ కేర్ ఆఫ్ ద స్కూల్స్ అండ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నువ్వు పూర్తిగా విఫలమైపోయినా నువ్వు మాటలు కాదు యాక్షన్స్ కావాలి పిల్లల గురించి ఆలోచన చేయి ఎంతసేపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎట్లా గుంజుకుందాం ప్రతిపక్షాల గొంతు ఎట్లా నొక్కుదాం ప్రతిపక్షాలను ఎట్లా ఇబ్బంది పెడదామని ఆలోచన చేస్తున్నావు పాలన వదిలిపెట్టి నేల విచ్చి సామ చేస్తున్నావు నువ్వు చేయాల్సిన పని పిల్లలకు కడుపు నిండి అన్నం పెట్టు పిల్లలకు చక్కగా చదువు చెప్పే పని చేయను ఆ పని చేత కాదు మాట్లాడిన వాళ్ళ మీద కక్ష సాధింపుడు అక్రమంగా పోలీస్ కేసులు పెట్టుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు పాలన గాలికి వదిలేసినవు ఆ పిల్లల్ని చూసైనా కనీసం కళ్ళు ఇప్పటికైనా సోకి తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గురుకులాలన్నింటి పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం सिं से मूरे